అందరికీ నమస్తే అండి. అందరూ బాగుండాలి, అందులో మనముండాలి అనే సంకల్పంతో ముందుకు వెళ్దాము. ఈరోజు నేను అక్షింతల యొక్క ప్రాముఖ్యత గురించి చెప్పాలనుకుంటున్నానండి. సాధారణంగా చాలామంది అక్షింతలు ఇంట్లో అంతగా ఉపయోగించరు. ఏదైనా శుభకార్యాలు చేసుకునేటప్పుడు లేదా పెళ్లి సమయాల్లో మాత్రమే అక్షింతలను ఎక్కువగా ఉపయోగిస్తారు. అయితే శాస్త్రం ప్రకారం ఇంట్లో ఎల్లప్పుడూ అక్షింతలు ఉండాలని చెప్తున్నారు. ఎందుకంటే అక్షింతలు శుభాన్ని సూచిస్తాయి. కనుక అక్షింతలను ఇంట్లో ఉంచుకుంటే అష్ట ఐశ్వర్యాలు, సకల సౌభాగ్యాలు చేకూరుతాయని నమ్మకము. పూజలో ఉపయోగించిన అక్షింతలను ఒకచోట దాచుకొని ప్రయాణాలు చేస్తున్నప్పుడు లేదా ముఖ్యమైన పనుల మీద బయటకు వెళ్తున్నప్పుడు తల మీద వేసుకొని బయలుదేరాలి. ఇలా చేస్తే మీరు తలపెట్టిన ఎలాంటి కార్యక్రమాలైనా ఎలాంటి విఘ్నం లేకుండా దిగ్విజయంగా పూర్తి చేస్తారు. ఇది అక్షింతల యొక్క ప్రాముఖ్యత అండి. కాబట్టి అందరూ అక్షింతలను ఉపయోగిస్తూ ఉండండి. ధన్యవాదములు.